హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ gongurarice అండి. టిఫిన్గా అయినా బాగుంటుంది, లంచ్లోకైనా బాగుంటుంది. మనకింట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా simple గా ఈజీగా చేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్దాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు కట్టల గోంగూరని క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో స్పూన్తోని కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూరని చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరకగానే పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టుకోవద్దు. ఇప్పుడు పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కడాయిని పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ తాలింపు గింజల్ని వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ పల్లీలను కూడా వేసుకొని కలుపుకోవాలి. పల్లీలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడంతా మంచిగా కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయలు పల్లీలు కాస్త ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్టును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ గోంగూర పేస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత టేస్ట్కు సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత వన్ స్పూను కారంని వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. తర్వాత ఉడికించుకొని పక్కన పెట్టుకున్న అన్నంని వేసుకోవాలి. నేను నార్మల్ rice వేసానండి, మీరు కావాలంటే బాస్మతి రైస్ను కూడా వేసుకోవచ్చు. అంతా అన్నానికి గోంగూర పేస్ట్ అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ టైంలోనే ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చండి. తర్వాత చివరగా కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలండి. అంతేనండి, వేడి వేడిగా gongurarice రెడీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో gongurarice, చాలా tasty గా ఉందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.